Hello everyone, welcome back to my channel TR Learners. మనం ఇంతకుముందు నిర్వహణ స్వభావంలో మొదటి 4 పాయింట్స్ చెప్పుకున్నాం. నిర్వహణ విశ్వవ్యాప్తమైనది, నిర్వహణ బహుళ విభాగ విషయం, నిర్వహణ ఒక శాస్త్రంగా, అలాగే నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళగా. ఈ 4 పాయింట్స్ని మనం ఇంతకుముందు వివరించుకున్నాం కదా. ఇప్పుడు ఐదవ పాయింట్ నుంచి స్టార్ట్ చేద్దాం. నిర్వహణ ఒక వృత్తిగా. వృత్తి అనేది వ్యవస్థీకరించబడి ఉంటుంది. విషయ పరిజ్ఞానం గల ప్రత్యేక ఆకారాన్ని వృత్తి అంటాం. అంతే కదా. విషయ పరిజ్ఞానం గల ప్రత్యేక ఆకారం, దాన్నే మనం ఏమంటాము? వృత్తి అంటాం అన్నమాట. క్రమమైన రీతిలో సంస్థల నుండి పొందే పరిజ్ఞానాన్ని వృత్తి అనబడుతుంది. వృత్తిపరమైన సాంప్రదాయ సంస్థలలో నియంత్రించబడిన నడవడితో సమాజానికి మేలు చేసేందుకు పొందే పరిజ్ఞానాన్ని ఒక వృత్తి అనవచ్చు. నిర్వహణకు సంబంధించి విశ్వవ్యాప్తంగా ధృవీకరించే సంస్థలు లేనప్పటికీ వృత్తికి సంబంధించిన పరిపూర్ణ లక్షణాలను అది కలిగి ఉన్నందున దానిని సమగ్రమైన వృత్తిగానే పరిగణించాలి. American Management Association, All India Management Association వంటి సంస్థలు నిర్వాహకుల నడవడిని నియంత్రిస్తాయి. అనేక వృత్తి విద్యా సంస్థలు వృత్తిగా, విద్యగా మరియు శిక్షణగా నిర్వహణ శాస్త్రాన్ని బోధిస్తున్నాయి. అసలు వృత్తి అంటే ఏంటి? ఒకసారి ఆలోచించండి. వృత్తి అంటే అసలు మీ దృష్టిలో ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. వృత్తి అంటే పని అనొచ్చు, ఉద్యోగం అనొచ్చు, అవునా? ఏం వృత్తి చేస్తున్నావు, ఏం ఉద్యోగం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు, ఇట్లా ప్రతి దాన్ని కూడా మనము దీనికి పర్యాయ పదాలుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంతే కదా. ఇప్పుడు కమ్మరి, కుమ్మరి వీటన్నిటిని మనం వృత్తులు అంటాం. ఏంటి వృత్తులు, చేసే పనులు అవే కదా. అయితే ఇక్కడ ఏంటంటే క్రమమైన రీతిలో సంస్థల నుండి పొందే పరిజ్ఞానాన్ని వృత్తి అని అనబడుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అవునా? ఇప్పుడు ఒక ఏదైనా సరే ఒక ఆఫీస్ ఉందనుకోండి, దాంట్లో రిసెప్షనిస్ట్ అంటారు. అంటే మనం వెళ్ళిన తర్వాత మన దగ్గర నుంచి మనం ఏదైనా డీటెయిల్స్ కావాలంటే అవన్నీ అడగటానికి అట్లా రిసెప్షనిస్ట్ ఉంటారు, అట్లా మేనేజర్ ఉంటారు. అవన్నీ కూడా వృత్తులు అనమాట. అంటే క్రమమైన రీతిలో ఉండి పరిజ్ఞానాన్ని మనం ఏమంటాము? వృత్తి అంటాం అనమాట. ఓకేనా? వృత్తిపరమైన సాంప్రదాయ సంస్థలలో నియంత్రించబడిన నడవడితో సమాజానికి మేలు చేసేందుకు పొందే పరిజ్ఞానాన్నే ఒక వృత్తి అనవచ్చు. వృత్తి అనే దానికి ఇక్కడ చాలా డెఫినేషన్స్ ఇచ్చారనమాట. ఏంటంటే ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ కానీ ఒక ఆఫీస్ కానీ ఏదైనా సరే ఒకటి సక్రమంగా నడవాలంటే దాంట్లో డెఫినెట్గా వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ కండిషన్స్ పెట్టుకుంటారు. ఒక్కొక్క జాబ్ అంటే ఒక్కొక్క పర్సన్ ఆ వృత్తి ఏంటంటే అది ఎవరైతే ఏమైతే చేయగలుగుతారో, అంటే ఇప్పుడు మేనేజర్ చేసే పనికి, వెయిటర్ చేసే పనికి, సర్వెంట్ చేసే పనికి, క్లీనర్ చేసే పనికి ప్రతి ఒక్క దానికి డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు రూపొందించుకునే నియమాల్లాగా. ఓకేనా? అట్లా మనం నిర్వహణను కూడా ఒక వృత్తిగా అని చెప్పేసి ఎట్లా అంటున్నాము అనేది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. నిర్వహణకు సంబంధించి విశ్వవ్యాప్తంగా ధృవీకరించే సంస్థలు ఏవి కూడా లేనప్పటికీ వృత్తికి సంబంధించిన పరిపూర్ణ లక్షణాలను నిర్వహణ అనేది కలిగి ఉందన్నమాట. అందుకనే దాన్ని సమగ్రమైన వృత్తిగానే పరిగణించాల్సి వస్తుంది, అంతే కదా. అట్లాగే American Management Association, All India Management Association వంటి సంస్థలు ఏం చేస్తాయి? నిర్వాహకుల నడవడిని నియంత్రిస్తాయి. అనేక వృత్తి విద్యా సంస్థలు వృత్తిగా, విద్యగా మరియు శిక్షణగా నిర్వహణ శాస్త్రాన్ని మనకి బోధిస్తున్నాయి అన్నమాట. తర్వాత నిర్వహణ లక్ష్యాధారితం. ప్రతి సంస్థ లక్ష్యాలు, ఆశయం, దార్శనికతను స్పష్టీకరించడంలో ఉద్దేశం సంస్థ తన కార్యకలాపాలను వాటి సాధన కోసం కృషి చేయడమే. ప్రతి సంస్థ యొక్క విజయాన్ని లక్ష్య సాధన ద్వారా గణించబడుతుంది. నిర్వహణ లక్ష్యాధారితం అంటే ప్రతి సంస్థ లక్ష్యాలు, ఆశయం, దార్శనికతను స్పష్టీకరించడంలో ఉద్దేశం తన సంస్థ కార్యకలాపాలను వాటి సాధన కోసం కృషి చేయడమే, అంతే కదా. ప్రతి సంస్థ యొక్క విజయాన్ని లక్ష్య సాధన ద్వారా గణించబడుతుంది. దాని విజయం దేని ద్వారా గణించబడుతుంది? వాళ్ళు దేన్నైతే లక్ష్యంగా పెట్టుకుంటారో దాన్ని సాధించడం ద్వారానే గణించబడుతుంది, అంటే లెక్కగట్టబడుతుంది అనమాట. సంస్థ యొక్క లక్ష్యం స్వల్ప వ్యయంతో వస్తువును ఉత్పత్తి చేయడం కానీ నాణ్యమైన సేవలను అందించడం కానీ అయి ఉంటుంది. సంస్థ యొక్క లక్ష్యం ఏంటి? స్వల్ప వ్యయంతో అంటే కొంచెం ఖర్చుతోనే వస్తువును ఉత్పత్తి చేయడం లేదా నాణ్యమైన సేవలను అందించడం అనేవి సంస్థ యొక్క లక్ష్యాలుగా ఉంటాయన్నమాట. కానీ కొన్ని సందర్భాల్లో నాణ్యమైన సేవలుగా గుర్తించి లక్ష్య సాధనను గణించడం కష్టము. కానీ కొన్ని సందర్భాలలో మాత్రం నాణ్యమైన సేవలుగా గుర్తించిన వాటిని లక్ష్య సాధనను గణించడం అనేది కష్టంగా ఉంటుందంట. ఉదాహరణ ఇచ్చారు చూడండి, ప్రాథమిక ఆరోగ్య జాగ్రత్తలు, అంటువ్యాధి నిరోధము వంటివి. తర్వాత చూద్దాం, నిర్వాహకుల బృందంచే నిర్వహణ. వ్యవస్థీకరించిన సంస్థలో అధికారాల అప్పగింతను, బాధ్యతలను నిర్ధారించవలసి ఉంటుంది. ఒక సంస్థలోని నిర్వాహకులు ఒక జట్టుగా ఏర్పడి సంస్థ లక్ష్యాలను, ఆశయాలను సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుందన్నమాట. సంస్థలో ఉన్న వివిధ స్థాయి నిర్వాహకులు సంప్రదాయ పద్ధతిలో పర్యవేక్షకులుగా ఉన్నప్పటికీ సమన్వయంతో కృషి చేసే లక్ష్యాలను సాధిస్తారు. ఇక్కడ చూడండి, సంస్థలో ఉన్న వివిధ స్థాయి నిర్వాహకులు అంటే ఏంటి? చేసే వాళ్ళు ఒకరు, చేపించే వాళ్ళు ఒకరు, అవునా? పర్యవేక్షకులు అంటే జస్ట్ చూస్తూ ఉండేవాళ్ళు అనమాట, వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. అట్లా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు సమన్వయంతో అందరూ కలిసి కృషి చేసి ఆ లక్ష్యాలు అనేవి సాధిస్తారు. వివిధ వ్యక్తుల, నిర్వాహకుల కార్యకలాపాలను సమైక్యపరిచినప్పుడే సంస్థ అనేది విజయం అనేది సాధిస్తుందన్నమాట.
వ్యక్తులని, నిర్వాహకులు, మళ్ళీ వాళ్ళు చేసే కార్యకలాపాలు అంటే వాళ్ళు చేసే పనులు, వీటన్నిటినీ కూడా సమైక్యపరిచినప్పుడే ఆ సంస్థ విజయం సాధిస్తుంది. లాస్ట్ది ఏంటి? నిర్వహణ ఒక ప్రక్రియ. నిర్వహణ ద్వారా సంస్థ లక్ష్యాలను సాధించడానికి ప్రణాళిక, వ్యవస్థీకరణ మరియు సమన్వయంతో కూడిన కార్యకలాపాలు ఉంటాయి. సంస్థలో వివిధ విధులను నిర్వర్తించి క్రమమైన మార్గంలో పనులను చేపట్టడం అవుతుంది. అందువలన నిర్వహణను ఒక ప్రక్రియగా అభివర్ణించడం జరిగింది. సంస్థ ఉన్నంత వరకు నిర్వహణను ఒక కొనసాగే ప్రక్రియగానే పేర్కొనవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక సంస్థ మొదలైందనుకోండి, ఆ సంస్థ ఎప్పటి వరకు అయితే ఉంటుందో అప్పటి వరకు కూడా ఈ నిర్వహణ అనేది కొనసాగుతూనే ఉండే ఒక ప్రక్రియ మనము చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టే నిర్వహణ అనేది ఒక ప్రక్రియ అయ్యింది. నిర్వాహకుల బృందంచే నిర్వహణ నిర్వహించబడుతుంది. నిర్వహణకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటుంది. లక్ష్యం ఉంటేనే అక్కడ మనము ఏదైనా సరే చేయగలుగుతాము. నిర్వహణ అనేది ఒక వృత్తిగా ఉంటుంది. అట్లాగే నిర్వహణ అనేది ఒక శాస్త్రము మరియు ఒక కళ. నిర్వహణ అనేది ఒక శాస్త్రంగా ఎలా మనం అనుకోగలము? నిర్వహణ అనేది బహుళ విభాగ విషయం ఏ విధంగా అయ్యింది? నిర్వహణ అనేది విశ్వవ్యాప్తమైనదిగా ఏ విధంగా అయ్యింది? ఇవన్నీ కూడా నిర్వహణకున్న స్వభావాలని మనము ఇప్పటి వరకు వివరించుకున్నాం. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది జస్ట్ మీరు ఎగ్జామ్లో రాయటానికి మాత్రమే కాదు, ఫర్దర్గా మీకు ఉపయోగపడటానికి అనమాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. Thank you all. Thank you for watching.